హాయ్ ఎవ్రీవన్, మన సాయి గణేష్ బుక్ స్టాల్ గణేష్ బుక్ స్టాల్ అండ్ స్టేషనరీగా పేరు మార్చడం జరిగినది. బెల్లంపల్లి చౌరస్తాకు అతి సమీపంలో యూనియన్ బ్యాంక్ మరియు జైసాయి హాస్పిటల్ దగ్గర, రేమండ్ షోరూమ్ పక్కన, జగదంబ హీరో హోండా షోరూమ్ ఎదురుగా, బెల్లంపల్లి చౌరస్తాకు అతి సమీపంలో హండ్రెడ్ మీటర్స్ దూరంలో మన సాయి గణేష్ బుక్ స్టాల్ అనేది గణేష్ బుక్ స్టాల్గా పేరు మార్చడం జరిగినది. పోటీ పరీక్షలలో విజయం సాధించి నా వారి ఆధ్వర్యంలో నడపబడుతున్న మన గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్ బెల్లంపల్లి చౌరస్తాలోని యూనియన్ బ్యాంక్ క్రింద జై hospital, Raymond show showroom, Jagadamba hero Honda showroom opposite, fun fest fun fest ఆపోజిట్గా మార్చడం జరిగినది. మన గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్ గణేష్ బుక్ స్టాల్. నూత అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు వరకు ఉద్యోగంలో సాధించని వారు, త్రుటిలో మిస్ అయిన వారు ప్రతి ఒక్కరూ రెండు వేల ఇరవై ఆరులో విజయం సాధించాలని మనసా వాచ కర్మణ కోరుకుంటున్న మీ గణేష్ బుక్ స్టాల్ స్టేషన్ వారి యాజమాన్యం, proprietor M Sirisha. And thank you very much. మన ఈ విషయాన్ని మన మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు తెలియజేస్తారని నా యొక్క మనవి. Thank you very much. Please subscribe our channel. All the best for all the competitive exams preparation. T E T exams third onwards started. Please subscribe our channel. Thank you very much and visit our shop, old customers, new customers. Thank you very much. Ganesh Book Stall and Stationery. Thank you very much.